Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ వెంగమాంబ ఎస్టీ కాలనీలో గణనాథుడికి అనేక కార్యక్రమాలు చేపట్టిన గిరిజనులు. దుత్తలూరు మండలం నర్రవాడ శ్రీ వెంగమాంబ కాలనీ యానాదులు, హిందూ బంధువులు ఐక్యమత్యంతో చేసుకునే పండుగ వినాయక చవితి వేడుకలను అంగరంగ వైభవంగా 5 రోజుల పాటు నిర్వహించుటకు కాలనీ వాసులు మరియు దాతల సహాయంతో జరుపుకునుటకు నిర్ణయం చేయడం జరిగిందని కాలనీ వాసులు తెలిపారు. మొదటి రోజు పూజా కార్యక్రమంకు సహకరించిన వారు నర్రవాడ వెటర్నరీ అసిస్టెంట్ రమేష్ దంపతులు. రెండవ రోజు పూజా కార్యక్రమం అన్నదానంకు సహకరించిన వారు ఏలూరి వెంకట్రావు దంపతులు, కరీంనగర్. మూడవ రోజు పూజా కార్యక్రమంకు సహకరించిన వారు గోసు నాగేంద్రబాబు దంపతులు, నాయుడుపల్లి. నాలుగవ రోజు పూజా కార్యక్రమం ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమంనకు 15,000 రూపాయలు ఖర్చు పెడుతున్న దాత, గిరిజన పట్ల ఆప్యాయత అనురాగం చూపించుకున్న పెండియాల మోహన్ రావు దంపతులు. ఐదవ రోజు వినాయకుని నిమజ్జనం బాధ్యతలు తీసుకుంటున్న జిల్లా కిషన్ మాజీ ఉపాధ్యక్షులు మేకపాటి మాల్యాద్రి నాయుడు దంపతులు. ఈ కార్యక్రమంలో మేకపాటి మాల్యాద్రి నాయుడు మాట్లాడుతూ, ఎక్కడో దూరంగా పనులు చేసుకుంటున్న వారందరినీ ఒకచోట చేర్చి వారికి శ్రీ వెంగమాంబ పేరు మీద ఒక కాలనీ ఏర్పాటు చేసి అన్ని రకాల వసతులను కల్పించి ఈరోజు వారే సొంతగా వినాయక విగ్రహం ఏర్పాటు చేసుకునే అవకాశం వారికి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని, అలాగే గిరిజనుల పట్ల ఆప్యాయతగా అనురాగంగా ఉన్నప్పుడే వాళ్ళు మన దగ్గరకు వస్తారు, వారు మనలో కలిసిపోతారు. కానీ కొంతమంది వారిని దూరంగా పెట్టడం వలన వారు పరాయి మతంలోకి చేరడం జరుగుతుంది. హిందూ బంధువులారా, మనం కూడా అన్నదమ్ముల వలె వారిని చేరదీస్తే వారు కూడా హిందూ సైనికులుగా తయారవుతారు. గిరిజన యానాదులను ఇప్పటికే వారిని ఎంతో మంది ఎన్ని ప్రలోభాలు పెట్టినా ధర్మం పట్ల నిజాయితీ కలిగిన జాతి యానాదుల జాతి అని అన్నారు. నర్రవాడ గ్రామంలో చేయుచున్న వినాయక చవితి వేడుకలకు మనమందరం సహకరిద్దాం, వినాయక చవితి వేడుకలను జయవంతం చేద్దామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లెక్కల వెంకటరెడ్డి పాల్గొన్నారు.
గణపయ్య గణపయ్య బొజ్జ గణపయ్య,
గణపయ్య గణపయ్య బొజ్జ గణపయ్య,
కుప్పలు కుప్పలు కుడుములు నీకే చేసినమయ్యా,
కుప్పలు కుప్పలు కుడుములు నీకే చేసినమయ్యా.
సిద్ధి గణపయ్య బుద్ధి గణపయ్య,
సిద్ధి గణపయ్య బుద్ధి గణపయ్య,
తీరొక్క దళములు పూలు పండ్లు పెట్టినమయ్యా,
తీరొక్క దళములు పూలు పండ్లు పెట్టినమయ్యా.
బాధల్లో ఉన్న మాకు బంధువుల రావాలయ్యా,
బాధల్లో.